కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని BRS Party కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు వరంగల్ ఈ నెల ఇరవై ఏడున BRS Party ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ వసంతంలోనికి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో నిర్వహిస్తున్న రజతోత్సవ సభకు పెద్ద సంఖ్యలో జన సమీకరణ చేయాలని, పార్టీ జెండాను ఎగరవేయాలని పిలుపునిచ్చారు. మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ షేక్ జుబేర్ మాట్లాడుతూ కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలి రావాలని, వరంగల్ సభను చారిత్రాత్మకంగా నిర్వహించడంలో భాగస్వామ్యులు కావాలని కోరారు. సమావేశంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలని వారు తెలిపారు.
ఈరోజు బాన్సువాడ BRS Party ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై ఏడు చలో వరంగల్ బీఆర్ పార్టీ కేసీఆర్ కేటీఆర్ పిలుపు మేరకు వరంగల్లో ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ వసంతం ఇరవై ఐదవ వసంతం అడుగు పెడుతున్న తరుణంలో పార్టీ BRS Party రజోత్సవం జరుపుతుంది. అందులో భాగంగా బాన్సువాడలో రేపు పదిహేనో తారీఖు మంగళవారం రోజున పది గంటలకు భారత్ గార్డెన్లో మన గౌరవనీయులు ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ కవితక్క గారు విచ్చేస్తున్నారు. మరియు మన మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ గారు విచ్చేస్తున్నారు కనుక మన కాన్స్టిట్యున్సీకి వాళ్ళు ఇద్దరు కోఆర్డినేటర్ చేస్తున్నారు కనుక కేసీఆర్ గారి పిలుపు మేరకు బాన్సువాడ పట్టణం బాన్సువాడ నియోజకవర్గం నుంచి అక్కడ జరిగే వరంగల్ సభకు దగ్గర దగ్గర నుంచి ఆరు వేల కార్యకర్తలకు ప్రజలకు తరలించాలనే ఆలోచనతోనే కార్యకర్తల సమావేశము రేపు పదిహేనో తారీఖు పొద్దున పది గంటలకు మన భారత్ గార్డెన్ ఉంది. అక్కకు welcome చేయడానికి మనము తాడ్కో చౌరస్తా శివాజీ స్టాల్ నుంచి బైక్ ర్యాలీగా వచ్చి మన ఇక్కడ భారత్ గార్డెన్లో ప్రోగ్రాం జరుగుతున్న జరుగుతుంది కనుక అక్కడ మన BRS Party కార్యకర్తలు, నాయకులు, ముఖ్యులు, పెద్ద ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మాజీలు అందరూ సర్పంచులు రావాలని కోరుతున్నాం. అదే కాకుండా కొందరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి కొద్దిగా మౌనంగా ఉన్నామా కార్యకర్తలకు మేము విన్నపం చేస్తున్నాము. మీరు ఇప్పుడు మీరు ధైర్యంగా రండి. మనకు అక్క కవితక్క గారు ఉన్నారు, అక్కడ కేటీఆర్ గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు, ఇక్కడ బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉన్నారు కనుక ఎందుకంటే రేపు మంగళవారం జరగబోయే సన్నాహక సమావేశానికి వాళ్ళు హాజరవుతున్నారు. ఈ జరిగే కార్యక్రమంలో భారీ ఎత్తున ఎందుకంటే కార్యకర్తల జాయినింగ్ జరుగుతుంది కనుక ఉన్న BRS Party నాయకులకు విన్నపం చేస్తున్నాం, మీరు యూటర్న్ చేసుకొని తొందరగా రావాలని మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఉన్న BRS Party నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి విలేజ్లో బాగా కష్టపడి ప్రతి విలేజ్లో కార్యకర్తే తీసుకొచ్చే విధంగా మనం అందరం కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కనుక కేసీఆర్ జెండా తెలంగాణకు గులాబీ జెండా అండగానే భావనగా మనం పనిచేయాలి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదహారు నెలలైంది, ఐదు వందల రోజులు అవుతున్నాయి. వాళ్ళు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత అన్ని బోకస్ మాటలు చెప్పి రైతును కేసీఆర్ రాజు చేస్తే రైతును ద్రోహి చేసిన వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు అని చెప్పొచ్చు మనం. ఎందుకంటే రైతుకు రుణమాఫీ సకలం జరగలే, ఎందు రైతు భరోసా ఇప్పటిదాకా పడలే. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ప పన్నెండు వేల కోట్ల దాకా బాకీ ఉంది. అదే కాకుండా ఇంకా మూడో విడత రెండో మూడో విడత అన్నారు, సగం మందికి వేసి సగం మందికి వేయలే వేస్తామని. అదే కాదు రైతులకు కౌలు రైతులకు పైసలు ఇస్తామని ఇప్పటిదాకా జాడలేదు. ఉపాధి హామీ కూలీలకు పైసలు ఇస్తామని ఇప్పటిదాకా. ఎందుకంటే రైతులను మోసం చేసిన ఏకైక ముఖ్యమంత్రి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పచ్చు. కేసీఆర్.